రాష్ట్ర వ్యాప్తంగా రాత్రి నుంచి తెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. వాగులు వంకలు పొంగి పొర్లుతుండగా పలు చోట్ల రాకపోకలు నిలిపివేశారు. నల్గొండలో వర్ష ప్రభావంపై మా ప్రతినిధి ఈశ్వర్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
కావ్య, ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. గత రాత్రి నుంచి కూడా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకి పలు కాలనీలన్నీ కూడా జలమయంగా మారిపోయిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా ఇక్కడ నల్గొండ జిల్లాలో పలు ప్రాంతాలు ఇప్పటికీ జలమయంగా మారిపోయాయి. ముఖ్యంగా ఇటు నల్గొండ, మిర్యాలగూడ, హుజూర్ నగర్, తర్వాత నాగార్జున సాగర్, దేవరకొండ పలు ప్రాంతాల్లో అయితే వర్షాలు అయితే ముమ్మరంగా కురుస్తున్నాయి. దీంతో పాటు ఇటు సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా కూడా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. సూర్యాపేట జిల్లాలో కోదాడ, హుజూర్ నగర్ నియోజకవర్గం, తుంగతుర్తి నియోజకవర్గాలు అయితే వర్షాలు అయితే అధికంగా నమోదవుతున్నాయి. దీంతోపాటు ఇటు యాదాద్రి భువనగిరి జిల్లాలో అయితే పూర్తిగా అన్ని మండలాల్లో కూడా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో పలు ప్రాంతాల్లో అయితే రాకపోకలు కూడా పూర్తిగా స్తంభించిపోయాయి. ముఖ్యంగా ఇటు యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం సంగం బ్రిడ్జి వద్ద కూడా రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. అక్కడ లో లెవెల్ బ్రిడ్జి వద్ద మూసీ నది ఉధృతంగా ప్రవహించడంతో రాకపోకలు పూర్తిగా నిలిచిపోయిన పరిస్థితి కూడా కొనసాగుతుంది. అదేవిధంగా బీబీ నగర్ వద్ద ఉన్నటువంటి రుద్రవల్లి బ్రిడ్జి వద్ద కూడా ఆ లో లెవెల్ వంతెన వద్ద కూడా రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. రాత్రి నుంచి కురుస్తున్న ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతోటి ఇటు రాకపోకలు పూర్తిగా నిలిచిపోయిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇటు నల్గొండ జిల్లాలో కూడా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. రాత్రి నుంచి కురుస్తున్న వర్షాలకైతే పలు ప్రాంతాల్లో ఎక్కడికక్కడ జనజీవనం మొత్తం కూడా స్తంభించిపోయింది. ఎవరు కూడా బయటకు వచ్చిన పరిస్థితి కూడా కనిపించడం లేదు. ఈ రోజు వినాయక చవితి సందర్భంగా కూడా ఉదయం నుంచి కూడా ఒక పండగ వాతావరణం ఉండాల్సిన పరిస్థితి ఉండే క్రమంలో మొత్తం కూడా బోసిపోతున్న పరిస్థితి కూడా ఉంది. రహదారులన్నీ కూడా ఖాళీగా కనబడుతున్నాయి. ఈ వర్షం కారణంగా ఎవరు కూడా ఇంటి నుంచి రాని పరిస్థితి అయితే నెలకొంది. ముఖ్యంగా ఇటు వినాయక చవితి కారణంగా తెల్లవారుజాము నుంచే కూడా పత్రి, తర్వాత వినాయకుడి బొమ్మలు, తర్వాత పలు వస్తువుల కోసం ఉదయం నుంచి కూడా ఈ రహదారులన్నీ కూడా కిక్కిరిసిపోయే ప్రాంతం అయితే ప్రస్తుతం కూడా బోసిపోతున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఇటు తెల్లవారుజాము నుంచి అదేవిధంగా రాత్రి నుంచి కూడా పలు ప్రాంతాల్లో వర్షం కురవడంతో ఎక్కడికక్కడ జనజీవనం మొత్తం స్తంభించిపోయింది. ఎవరు కూడా బయటికి రావడం లేదు. దీంతోపాటు ఆ రాత్రి నుంచి కూడా పలు ప్రాంతాల్లో వినాయక చవితి మండపాలు కూడా సుందరవనంగా ముస్తాబు చేస్తున్నారు. అయితే దీంతో వర్షాలు కురవడంతో ఎక్కడ పనులు అక్కడే నిలిచిపోయాయి. ఈసారి కొంత వినాయక చవితి కూడా ఈ వర్షాలు అనేది కొంత ఆటంకం కలిగిస్తున్న పరిస్థితి కూడా నెలకొంది. అయితే ఇప్పటికే అధికారులు కూడా పలు జాగ్రత్తలు కూడా జారీ చేశారు. ఎందుకంటే ఈ వినాయక చవితి సందర్భంగా పెద్ద ఎత్తున మండపాలు కడుతూ ఉంటారు. పైన హైటెన్షన్ వైర్లు ఉంటాయి. అదేవిధంగా ఈ విద్యుత్ షార్ట్ సర్క్యూట్ జరిగే అవకాశం ఉన్నందున అందరూ కూడా ఈ మండపాల వద్ద కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా అధికారులు కూడా తగిన ఆదేశాలు కూడా జారీ చేశారు. ఇప్పటికే మండపాల వద్ద కూడా కొంత గస్తీ నిర్వహిస్తున్నారు. ఎప్పటికప్పుడు ఆ మండపాల్లో ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా సగదిస్తున్నారు. మండపాల వద్ద ఎట్టి పరిస్థితుల్లో నీటి నిల్వ ఉండకుండా కూడా చూస్తున్నారు. ఏదైనా విద్యుత్ షార్ట్ సర్క్యూట్ జరగకుండా కూడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కూడా చెప్తున్నారు. అయితే ముఖ్యంగా ఇటు ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురవడంతో ఇక్కడ మూడు జిల్లాలకు సంబంధించిన కలెక్టర్ కూడా అప్రమత్తంగా ఉన్నారు. ఎక్కడైనా ప్రమాదాలు సంభవించకుండా కూడా అధికారులు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా తగు ఆదేశాలు చేసిన పరిస్థితి కూడా ఉంది. ఇది ఇక్కడ ఉన్న తాజా సమాచారం. Over to you.
ధన్యవాదాలు ఈశ్వర్.